ప్రేక్షకులు నమస్కారం, నేను మీ గాన్ల కిరణ్. ఒకసారి మనం చరిత్ర చూసుకుందాం. భారతదేశానికి వ్యాపారం కోసం వచ్చిన ఆంగ్లేయులు, యూరోపియన్లు, మొఘలాయులు ఎలా అయితే మన భారతదేశాన్ని దోచుకున్నారో మన చరిత్ర చూసుకుంటే తెలుస్తుంది. అలాగే కొంతమంది ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి కొంతమంది మన మహబూబాబాద్ జిల్లా ఏర్పడిన తర్వాత వ్యాపార సముదాయాలు పెరగడం, నిత్యావసరాలు, గృహ సముదాయాలు ఇలా మొదలగు నిత్యావసరాల గురించి ఇతర ప్రాంతాల నుంచి మన మానుకోట జిల్లాకు రావడం, ఇలా అవసరాలు పెరగడంతో ఇతర రాష్ట్రాల ఉన్నటువంటి వ్యాపారస్తులు మన మహబూబాబాద్ జిల్లాలో కొన్ని షాపులుగా, కొన్ని కిరాణా దుకాణాలుగా, కొన్ని ఎలక్ట్రిక్ షాప్స్గా ఇట్లా వివిధ రకాలుగా కార్యాలయాలు ఓపెన్ చేసుకొని బిజినెస్ చేయడం జరుగుతుంది. ఇది కొత్త ఏమి కాకున్నా కానీ కొంతమంది ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన రాజస్థాన్లు కానీ ఇతర వేరే వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన కొంతమంది కిలాడీలు ఎలా అంటే మోసం చేస్తానికి వచ్చే కొంతమంది మాత్రమే, మనం అందరిని అనట్లేం, కొంతమంది మోసం చేస్తానికి కొన్ని గోల్డ్ మెడల్ మరియు వేరే ఇతర మార్క్ ఎలా అంటే బ్రాండ్ ని వాళ్ళు నకిలీ చేస్తున్నారని చెప్పి ఆ గోల్డ్ మెడల్ సంబంధించిన ప్రతినిధులు మహబూబాబాద్ లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ లోకి వచ్చి ఫిర్యాదు చేసి పోలీసు వారి సహకారంతో కొన్ని షాపులను చెక్ చేయడం జరిగింది. అందులో చెక్ చేస్తే సగానికి సగం నకిలీగా ఉన్నట్లు నిర్ధారించారు. నిర్ధారణకు వచ్చాయని చెప్పి నిన్న మొత్తం అదే హడావిడి జరిగింది. ఈ మానుకోట ప్రజలు ఒక్కసారి అవాక్కయి, అరే మేము కొన్నది గృహ సముదాయాల కోసం కొన్న గోల్డ్ మోడల్ అది నకిలీయా ఒరిజినలా అనే ఆలోచనలో పడిపోయారు. ఎలాగైతే కొంతమంది ప్రజల్ని మోసం చేస్తానికి ఇలాంటి నకిలీ సంబంధించి తీసుకొచ్చి ప్రజల మీద రుద్దుతున్నారో అది ఒక్కసారి జిల్లా యంత్రాంగం అధికారులు, పోలీసులు వీటి మీద చర్య తీసుకోవాల్సిందిగా, చెకింగ్లు చేసి వారిని దొరకబట్టి వారిని శిక్షించవలసిందిగా మహబూబాబాద్ ప్రజలు కోరుతున్నారు. ఈ కొంతమంది బడాబాబులు ఒరిజినల్ కన్నా డూప్లికేట్ మీదనే ఆదాయం ఎక్కువ వస్తుందని చెప్పి వీళ్ళు ఇష్టారాజ్యంగా అమాయకులైన మన మహబూబాబాద్ జిల్లా ప్రజల్ని మోసం చేయడం జరుగుతుంది. ఒకవేళ ఈ గోల్డ్ మెడల్ సంబంధించిన ప్రతినిధులు రాకపోయి ఉంటే నిత్యావసరాలు ఇలాగే వాళ్ళు నకిలీగా చేసి సృష్టించేవారే కదా. ఈ జిల్లా యంత్రాంగం ఉన్నటువంటి ప్రజలు దానికి సంబంధించిన ట్యాక్స్ సంబంధించిన కానీ లేకపోతే పోలీస్ యంత్రాంగం కానీ ఇతరత్ర ఎవరైనా సరే ప్రజల బాగోగులు చూసుకుంటూ ఒక్కసారి కార్యాలయాలకు వెళ్ళి వాళ్ళ ఆఫీసులో ఉన్నటువంటి ఒరిజినల్ నకిలీ చెక్ చేసి నిజమైన బ్రాండ్ని ప్రజలకు అందించవలసిందిగా మేము కోరుతున్నాము. ఇలాంటి మరోసారి పునరావృతం కాకుండా వారి మీద కఠినమైన చర్యలు తీసుకొని, వీళ్ళు చర్యలు తీసుకుంటే పక్కన వారు కూడా భయపడి ఇంకోసారి ఇలాంటి తప్పులు చేయకుండా ఉండే విధంగా చూడవలసిందిగా అధికారులను కోరుతున్నాము. అలాగే నిరంతరంగా ఒక వారానికి ఒకసారైనా రెండుసార్లైనా జిల్లాలో ఉన్నటువంటి ఇలాంటి షాపుల మీద, ప్రతి ఒక్క షాపుల మీద ఎలా అయితే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి కార్యాలయాలు ఓపెన్ చేశారో, బ్రాండ్ పెట్టుకొని ఎవరైతే విక్రయాలు జరిపిస్తున్నారో అవన్నీ ఒకసారి చెక్ చేసి అవి నిజమా కాదా, మంచియా చెడియా, ఉపయోగమో కాదా. ఇప్పుడు సపోజ్ అది నకిలీ పెట్టడం వల్ల షార్ట్ సర్క్యూట్ అయ్యి ఇల్లు ధ్వంసమయ్యే అవకాశం ఉంది, ఇల్లు కాలిపోయే అవకాశం ఉంది, ఇతరత్ర ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి జిల్లా యంత్రాంగం వారు కొంచెం జిల్లా ప్రజల మీద దృష్టి పెట్టి ఇలాంటివి కూడా నకిలీలు చెక్ చేయాల్సిందిగా కోరుతున్నాము. జిల్లా ప్రజలు కూడా మీరు కొనేటి మంచియా కాయా ఒకసారి ఆన్లైన్లో చెక్ చేసుకోండి. నిజంగా ఒక రేటుకి తక్కువ ఇస్తారు అంటే మనం ఆలోచించాలి, అది ఒరిజినలా కాదా అని. ఇలా తక్కువ ధరకు వస్తుంది కదా అని చెప్పి కొనుక్కొని మనం ఇంట్లో పెట్టుకుంటే కొన్ని దురదృష్టకరమైన వార్తలు, దురదృష్టమైన సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలు కూడా మీరు ఆలోచించి అన్నింటినీ కొనుక్కోవాల్సిందిగా మేము కోరుతున్నాం. Thank you.